Chittoor update news కి స్వాగతం.
ఐదు సంతకాలతో రాష్ట్రంలో చంద్రబాబు సుపరిపాలన ప్రారంభమైందని టిడిపి జిల్లా పార్లమెంట్ అధ్యక్షుడు సిఆర్ రాజన్, చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అన్నారు. టిడిపి పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు.
ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ రథసారథి నారా చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ప్రామిసులు చేశారో వాటిలో మొదటిగా ప్రమాణ స్వీకారం చేస్తానే దాదాపు ఐదు జీవోలు ఇష్యూ చేయడం జరిగింది. ఆ ఐదింట్లో కూడా యువత, నిరుద్యోగ యువత చాలా బాధపడుతూ ఐదేళ్లలో ఎలాంటి ఉద్యోగాలకు నోచుకోలేక ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి మో మోసపు మాటలకి రెండు వేల పంతొమ్మిదిలో ఓటేసిన యువత కోసం మొట్టమొదటిసారిగా మెగా డిఎస్సి పదహారు వేల పైచిలకు ఎంప్లాయ్మెంట్తో ఈరోజు మొదటి జీవో రిలీజ్ చేయడం జరిగింది. యువత అంతా కూడా ఇందుకు రాష్ట్రం మొత్తం హర్షం తెలుపుతా ఉంది, నిరుద్యోగ యువత మొత్తం కూడా హర్షం తెలుపుతా ఉంది. ఇదే కాదు, రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి, పెట్టుబడులు రాబట్టేదానికి కూడా చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు. కాబట్టి ప్రైవేట్ రంగంలో కూడా ఎక్కువగా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి యువత అంతా కూడా ఒక భరోసా, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కాబట్టి అందరూ కూడా ఒక భరోసాతో ఉన్నారు. ఇది చాలా స్వాగతించదగ్గ పరిమా పరిణామం. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మనకు అంతకుముందే అనుకున్న కొత్త మాధవరంలో కుటుంబాన్ని నాశనం చేసి మూడు ఎకరాల పదహైదు సెంట్లు వీళ్ళు లాక్కొని మాకు భూమి ఉందా లేదా అనే పరిస్థితిలో వాళ్ళందరూ కూడా సూసైడ్ చేసుకోవడం జరిగి సూసైడ్ చేయడం జరిగింది. అలాగే మన జిల్లాలో అయితే కొన్ని అగ్రవర్ణాల వాళ్ళకు కూడా డీకేటీ భూములు, వాళ్ళ వర్ణాలకు కూడా డీకేటీ భూములు ఉన్నాయి. ఇవన్నీ పెరుక్కుంటారేమో, రాత్రిపూట నిద్ర లేకుండా, పగుల్లో నిద్రపోలేకుండా చాలా అవసరమైన జనాలు ఉన్నారు ఈరోజు. రైతులందరూ కూడా మమ్మల్ని పెరుక్కుంటారేమో అంటే పెరుక్కునే వాడికి తన మన భేదాలు ఉండదు, ఎవడైనా పెరుక్కుంటాడు. ఈ యాక్ట్ పెట్టడమే భూములు పెరుక్కోవడం కోసం దాంట్లో క్లాసులు చూసామంటే మనం ప్రతిదీ కూడా పెరుక్కునే దానికి వీలుగానే వాళ్ళన్నీ కూడా చట్టాలు తయారు చేసుకున్నారు. ఇదంతా ఏంటంటే ఒక పథకం ప్రకారం పులివెందుల్లో మా ఫ్రెండ్ ఒక ఆయన చెప్పాడు, ఏదో ఇతను పెద్ద మనిషి కదా పోయి పలకరిద్దామని చెప్పి పోతే ఏం చేస్తాను అని అడిగా అంట. ఏముంది స్వామి, రెండు ఆవులు పెట్టుకుని బతుకుంటాను. ఒరే రెండు ఆవులు నీకెందుకురా, ఒక ఆవిడ కట్టేసుకో అన్నా. ఇది వాళ్ళ పద్ధతి. పులివెందుల పద్ధతి ఏంటంటే రెండు ఆవులు మనకుందంటే ఒక ఆవుని కట్టేసిపోయారన్న పద్ధతి. అదే పద్ధతిని రాత్రి రాష్ట్రం మొత్తం ఇంప్లిమెంట్ చేయడానికి విపరీతంగా ప్రయత్నించి విఫలుడైనాడు ఈ జగన్మోహన్ రెడ్డి. వాళ్ళు మొత్తం పులివెందుల చేయాలి రాష్ట్రాన్ని అనుకున్నారు. భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి చట్టాన్ని కూడా వాళ్ళకు అనుకూలంగా తెచ్చుకొని చేయాలనుకున్నారు. అలాంటిది మొత్తం వాళ్ళు ఫెయిల్యూర్ అయిపోయి ఈరోజు ప్రజలు మొత్తం ఏకతాటిపై నిలిచి అందరూ కూడా చంద్రబాబు నాయుడు తప్పితే వేరే దిక్కు లేదు మాకు, చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని మేము నాయకత్వాన్ని మేము.
రాష్ట్ర ప్రియమైన నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తక్షణమే సంతకం చేస్తానని చెప్పాడు, కానీ సంతకాలు చేశాడు. ఐదింటి పైన ఏ ముఖ్యమంత్రి ఏ రాష్ట్రానికి ప్రమాణ స్వీకారం చేసిన తరువాత ఏ ముఖ్యమంత్రి చేయని ఘనత ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు. అంటే ఎవరైనా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైనా ఒకటో రెండో చేయాలి అని భావిస్తాడు, కానీ మనకున్న మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గొప్పతనం ఏమంటే ఐదు వాటిపైన ఏకదాటిగా సైన్ చేసి ఒక ప్రపంచ రికార్డు అనుకోండి. ఒక ముఖ్యమంత్రిగా ఏవైతే వైఎస్ఆర్ ప్రభుత్వంలో రాష్ట్రం కోల్పోయిందో, అన్నా క్యాంటీన్ కావచ్చు, మెగా డిఎస్సి కావచ్చు, ల్యాండ్ టైటిలింగ్ పైన కావచ్చు, అనేక అంశాలపైన సంతకం పెట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ ల్యాండ్ టైటిల్ ఏదైతే వైఎస్ఆర్ ప్రభుత్వంలో మన భూమి మనకి దక్కదు అని వాళ్ళు ఎలాగైతే కొన్ని స్కీమ్స్ తీసుకొని వచ్చారో దానికి ఒక ట్రిబ్యునల్ కోర్టు పెడతారంట. కోర్టులపై మన ఆస్తిని మనము మనది అని ప్రూవ్ చేసుకుంటే మన ఆస్తి మనకు వస్తుంది అని చెప్పడం. అంటే ప్రజలని ఏ రకంగా భయపెట్టారంటే తాతలు తండ్రులు ఇచ్చిన ఆస్తికి కూడా వారసత్వం లేని ఒక ప్రభుత్వం, ఆ అటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు సరైన గుణపాఠం చెప్పి తొంభై మూడు శాతం మ్యాండేటరీ ఇచ్చారు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. కాబట్టి మా ముఖ్యమంత్రి తరపున, మా మంత్రుల తరపున, మా ఎమ్మెల్యేల తరపున, ఎంపీల తరపున, ఎమ్మెల్సీల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రతి ఒక్క తెలుగుదేశ కుటుంబం కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఏదైతే మా ముఖ్యమంత్రి చేపట్టారో వాటిని ఇంకా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుపోయే కార్యక్రమం మేమందరూ ఎమ్మెల్యేలు కూడా నిన్నటి నుండే ప్రారంభించాం. అన్నా క్యాంటీన్ కూడా ఏదైతే పేద ప్రజలకి మధ్యాహ్నం పూట భోజనం పెట్టే పథకాన్ని తీసేసి ఉన్నారో దాన్ని ఇమ్మీడియట్ గా నిన్న సైన్ చేయడంతో మా చిత్తూరు నియోజకవర్గంలో కూడా పదిహేడున ప్రారంభించడానికి అప్పుడే అన్ని సన్నాహాలు పూర్తి చేశాం. కావున ఇలాగే ఒకటి కాదు ఐదు పెట్టడానికి సిద్ధంగా రెడీ చేస్తున్నాం చిత్తూరు నియోజకవర్గంలో. కాబట్టి మేము ఏదైతే తెలుగుదేశం ప్రజలకు హామీ ఇచ్చామో, మా అధినాయకుడు ఏవైతే మేము మేనిఫెస్టోలో పెట్టి హామీలు ఇచ్చామో వాటన్నిటినీ ప్రజలకి అతి త్వరగా చేరువకి తీసుకుపోయే కార్యక్రమాల్ని రానున్న రోజుల్లో చేయడం, ప్రజలకు మీరందరూ కూడా వాటిని మీ మీడియా ముఖాంతరంగా ప్రసారాలు చేయాల్సిందిగా కోరుకుంటూ.